వెనుకనే మేము ఉన్నామని ఈరోజు నిరూపణ చేయడం జరిగింది. ఈ రోజు అవిశ్వాస తీర్మానంలో మనము కలెక్టర్ గారికి ఇచ్చిన దాంట్లో ముప్పై నాలుగు మంది అంటే ఈ రోజు ఒక పర్సెంట్ కూడా కలుపుకొని ఎవరైతే పోయారో వాళ్ళు తిరిగి మన పార్టీలోకి రావడం ఈ రోజు మనం నిజంగా అక్కడ కూడా గెలిచినట్టుగా కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఈ రోజు ఆదోని నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం వచ్చిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈరోజు మనం ఆ వాతావరణం చూస్తే మున్సిపాలిటీ దగ్గర అసలు ఆ కేరింతలు అవి చూస్తే మరి ఈ రోజు వారు ఎమ్మెల్యే గారు వచ్చి ఉంటే మరి ఏమనే వారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంత ఈజీగా ఆదోని నియోజకవర్గంలో కోలుకోకుండా దెబ్బ కొడతానని చెప్పినటువంటి వ్యక్తికి ఈ రోజు మా దెబ్బ ఏమో ఈ రోజు చూపించడం జరిగింది. అంతేకాకుండా రేపు జరగబోయేటువంటి ఏ ఎలక్షన్ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అయితేనేమి, నియోజకవర్గ ఆయన అయితేనేమి, మన యశమోహన్ రెడ్డి గారు అయితేనేమి, మేమందరం కూడా మీ అందరికి అండదండగా ఉండి పార్టీ ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుందని ఈ అవకాశం కల్పించినట్టు మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.